Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో చాలా స్పెషల్ వంట కదా, తాటి ముంజలతో కూర. ఇవండి మన తాటి ముంజలు. యాక్చువల్లీ సీజన్ అయిపోయింది, అందుకోసమే ఇంత ఇంత పెద్ద తాటి ముంజలు వచ్చాయన్నమాట. తాటి ముంజలు ఎండాకాలం అంతా తెచ్చుకున్నప్పుడు చాలా చిన్న చిన్న వేరేరి తెచ్చుకొని చాలా అసలు అందులోంచి మన కొబ్బరిలో ఉండే మన కొబ్బరికాయ, లేత కొబ్బరికాయలో ఉండే లేత కొబ్బరి లాగుండే తాటి ముంజలన్నీ తినేసాము. ఇంక ఇప్పుడు సీజన్ అయిపోయింది, ఎండాకాలం అయిపోవచ్చింది కదా. సో ఇలాంటి పెద్ద పెద్ద ముదురు ముదుర్లు దొరుకుతున్నాయి. మనం లేతవి కావాలని అడిగినా తెచ్చిన మూడు ప్యాకెట్లలో లేతవి అన్నీ కొంచెం పక్కకు తీసేస్తే ఇన్ని ముదుర్లు తేలాయి అనమాట. సో కూరకు కూడా మరీ ముదురు ఏం పనికిరావండి, ఇంత లేతగా అయితే ఉండాలి. ఇది ఇలా నొక్కితే ఇంత లేతగా అయినా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే కూరకు కూడా బాగుంటాయి. కూరకు కూడా అంత లేతగానే ఉండాలన్నమాట. మనం కట్ చేస్తే ఆ ముక్క ఉడికి మెత్తగా అలా మనం తింటుంటే ఆ టేస్ట్ అలా బాగుంటుంది అనమాట. అయితే ఈ కర్రీని రెండు రకాలుగా చేయొచ్చు. తాటి ముంజల కర్రీ. అసలు తాటి ముంజల కర్రీ చేస్తారా, ఎవ్వరూ చేయరు అని అనుకోకండి. ఏదేది కవి కాదేది కవిత కనర్హం అన్నాడంట శ్రీశ్రీ. అలాగే మనకి ఏ కూరగాయ అయితేనేంటండి, ఏ పండు అయితేనేంటండి, తినడానికి అరటి బోదలతో కూడా మనము కూర వండుతున్నాం తెలుసు కదా. అరటి చెట్టుని గెల కొట్టేసిన తర్వాత బోధ అదే ఉంటుంది కదా ఆ ట్రంక్, దాన్ని కూడా మనము చిన్న చిన్న ముక్కలుగా చేసి కూర వండుతారు తెలుసు కదా. ఇంకా వేటి వేటితో వండరు చెప్పండి, మామిడి పండుతో కూడా కూర వండుతారు. నేనే వండి చూపిస్తాను మీకు మామిడి పండు కూర. అలాగా అన్ని కూరగాయలతో వండుతాం, అన్ని పండ్లతో వండుతాం. కా పండు పండక ముందు కాయలతో వండుతాము, తర్వాత పండ్లతో కూడా వండుతాం తెలుసు కదా మీకు. మరి తాటి చెట్టులో అసలు ఏ పార్ట్ అన్నా వేస్టేజ్ అయ్యేది లేదు కదా. కింద రూట్స్ నుంచి మనకి తేగలు వస్తాయి, పైన తాటికాయల నుంచి ముంజలు వస్తాయి. ఆ తాటికాయలు ముదిరాక దానిలోంచి తాటి పండు వస్తుంది కదా, తాటి పండు చెట్టు మీద నుంచి పడుద్ది కదా. మేము చిన్నప్పుడు చాలా కాల్చుకొని ఎంత స్వీట్గా ఉంటుందో ఆ తాటి పండును అలాగే తినేవాళ్ళం. తర్వాత దాని నుంచి ఇలా ఇలా తురిమి దాంతో తాటి రొట్టెలు చేస్తారు, తాటి చేపలు చేస్తారు. ఐడియా ఉంటుంది కదా, మామిడి తాండ్రలాగా తాటి తాండ్ర ఉంటుంది. మళ్ళీ ఇన్ని ఉంటాయండి తాటి చెట్లతో. ఆకుల్ని మనమేమో పందిళ్ళకి వేసుకుంటాం పెళ్ళిళ్ళకి, ఆ పెద్ద పెద్ద ట్రంక్స్నేమో ఇవి మన పందిర్లు వేయడానికి ఉపయోగిస్తారు, ఇల్లు కట్టుకునేటప్పుడు వేస్తారు కదా. అలా తాటి చెట్టు అన్నీ ఉపయోగంలో ఉంటాయి. మరి ఈ తాటి ముంజలు కొద్ది గట్టిపడగానే, అంటే మరి లేతగా ఉన్నప్పుడు తింటాం, కొంచెం గట్టిపడంగానే మరి దాన్ని తీసి పడేస్తామా ఇంత ఇంత ఖరీదేసుకొని? చక్కగా కూర వండుకుంటే ఏమైంది? లేదా ఊర్లలో చాలా మందికి చాలా చెట్లు ఉంటాయి, రోజు తాటి ముంజలు తినలేరు. కూరగాయలు విరివిగా దొరికితే సరే, దొరకనప్పుడు ఈ తాటి ముంజలతో కూర వండుకుంటే తప్పేంటండి అసలు?
తాటి ముంజల కూర సూపర్గా ఉంటుంది. అదేమి తీసి పడేసే వస్తువు కాదు, కూరకు అనర్హమైంది కాదనమాట. సో దీంతో రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి వచ్చి కమ్మగా పాలు పోసి వండుకునేది, చపాతి మన పుల్కాల్లోకి అన్నంలోకి బాగుండేది. ఇంకొకటి మన రొట్టెలు, ఇదే చపాతీలు వీటన్నిటిలోకి మసాలా. అంటే ఏదైనా మన పెద్ద ఫంక్షన్, ఈ మధ్య మీకు తెలుసా, ఇది ఒక పెళ్ళికి వెళ్తే అక్కడ తాటి ముంజల కూర పెట్టారు. అది మొత్తం గ్రేవీ అన్నమాట. మసాలా కూడా బాగుంది, మన గుత్తి వంకాయ మసాలా లాగుంది. అందులోపల ఈ తాటి ముంజలు ఉన్నాయన్నమాట. అసలు స్పెషల్ డిష్ అది, పెద్దగా బోర్డు రాసి పెట్టారు తాటి ముంజల కర్రీ అని, మసాలా తాటి ముంజలు అనేసి. అది కూడా చేసుకోవచ్చు. సో ఈ రోజు అయితే నేను మంచిగా పాలు పోసి కమ్మగా వండుదాం అనుకుంటున్నాను. సో ఎలా చేయాలో చూద్దాం. దీనికి తాటి ముంజలు అయితే తీసుకున్నాం. మరీ ముదిరిపోయిన టెంకలు అయితే పనికిరావు. ఇలా నొక్కితే ఇలా ఇలా మెత్తగా ఉండాలన్నమాట, కొంచెమన్నా అలా ఉంటేనే పనికొస్తాయి. మరి ఉడకాలి కదా, మరి టెంకలు అయితే పనికిరావు. తర్వాత అందులోపల మనకి టమాటోసు, వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అయితే కామనే, ఉల్లిపాయలు. ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదా, పెద్ద కష్టమేమీ లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీలైతే ఇందులో ఒకవేళ ఇందులో మనకి కూరకి ఇంకొంచెం మిగిలితే కనుక నేను మసాలా కర్రీ కూడా చేయడానికి ట్రై చేస్తా, చూస్తాను ఇందులో కూడా ఎన్ని పనికొస్తాయో. మరి మరి కొంచెం గట్టిగా ఉంటే వెయ్యను అనమాట, అందుకని ఒలుస్తుంటే తెలుస్తుంటాయి కదా. సో ఈరోజైతే మనం ఇలా మన మిల్క్తో చేసే కమ్మని తాటి కూర, తాటి ముంజల కర్రీ, తాటి కూర అంటున్నా, కమ్మటి తాటి ముంజల కూర చేసుకుందామా రండి. అయితే ముందుగా వీటిని ఒలుసుకోవాలి. ఇవి అందరికీ తెలుసు అనుకుంటా మీ అందరికీ, అయినా ఒక్కటి టకటక చేసేస్తాను. ఇదిగో ఇలా గోరు పెట్టి ఇలా అంటే ఈజీగా వచ్చేస్తాయండి, పెద్ద కష్టమేం లేదు. చూస్తున్నారా, ఇలా ఇలా ఈజీగా వచ్చేస్తాయి. టెక్నిక్ యూజ్ చేయాలి దీనికి. ఇలా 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 అంటే వచ్చేస్తాయి. సో నేను మొత్తం ఇలా తీసేసుకొని మొత్తం తొక్క తీసేసి చూపిస్తాను. చూసారా ఎంత బాగా మన ఐస్ యాపిల్స్, వీటిని ఇంగ్లీష్లో ఐస్ యాపిల్స్ అంటారు. బాగున్నాయి కదా చూడ్డానికి, అసలు దీంతో కర్రీనా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇప్పుడు ఇలా ఒలిచేసుకున్నాం కదా, దీన్ని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుని, నేనేమో కొంచెం కనిపించాలని చెప్పి ఈ సైజు కట్ చేస్తున్నాను. మరి కనిపించాలి కదా కూరలో, అందులో వాటర్ అంతా వెళ్ళిపోయి ఏం ముక్క కనిపించకపోతే ఏముంటుంది మజా. ఇలా అన్నీ కొంచెం పెద్దవైతే ఇంకొంచెం ఇంక ఒక మూడు ముక్కలు కట్ చేయొచ్చు. నేనైతే ఇప్పుడు రెండు రెండు అలా కట్ చేస్తున్నాను. సో మొత్తం కట్ చేసేసి చూసారా, మన తాటి ముంజల్ని మంచిగా ఇలా కట్ చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు వెళ్ళి మనం కర్రీ రెడీ చేసేద్దాం రండి. స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసుకున్నాను. అందులో కొంచెం నూనె వేస్తున్నాను అనమాట, కూరకు సరిపోయే అంత.
నూనె బాగా కాగిన తర్వాత తాలింపు వేద్దాం. నూనె కాగింది, ఆవాలు వేసేద్దాం. ఆవాలు మనవి చిట్పట్మంటున్నాయి కదా, ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. తర్వాత ఈ మెంతి పొడి వేస్తున్నానండి. ఇవాళ కొద్దిగా మెంతి పౌడరు మిక్సీలో వేసుకున్నాను ఫ్రెష్గా, చాలా బాగుంటుంది అన్నమాట. టమాటోస్ వేసే దగ్గర మెంతి పౌడర్ వేస్తే బాగుంటుంది. ఇంత మెంతి పౌడర్ వేస్తున్నాను. తర్వాత మన ఉల్లిపాయలు. కొంతమందికి ఎక్కువ ఉల్లిపాయలు వేస్తే నచ్చకపోవచ్చు, వాళ్ళు క్వాంటిటీ తగ్గించుకోవచ్చండి, ఏమీ తేడా పడదు మీకు తేడాలు అంటే టేస్ట్లో. ఉల్లిపాయల్ని మాత్రం బాగా వేగనివ్వాలి, ఎర్రగా ఎర్రగా వేగనివ్వాలంటే లాస్ట్ టైం నేను ఎర్రగా వేగనివ్వలేదంట, ఎవరో పాయింట్ చేశారు. సో నేను ఎర్రగా వేగాక చూపిస్తాను. ఇప్పుడైతే ముందు మనము ఇంక ఇందులో వేయాల్సిన వేసేద్దాం. పచ్చిమిరపకాయలు, ఇది మన వెల్లుల్లిపాయలు సన్నగా తరుక్కున్నాను అనమాట, అవి వేస్తున్నాను. టమాటోలు టమాటోస్ వేస్తున్నాను కదా, ఇవన్నీ దానిలోకి బాగుంటాయి అన్నమాట. తర్వాత కరివేపాకు. ఒకసారి అన్నీ కలుపుకొని మంచిగా బాగా ఎర్రగా వేగనిద్దాం. మన ఉల్లిపాయలు మంచిగా వేగుతున్నాయి చూడండి. ఈ టైంలో మనము ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేయచ్చు. కొద్దిగా పసుపు వేద్దాము. ఒక్కసారి మిక్స్ ఇచ్చుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. కొద్దిగా ఉప్పు కూడా వేసేసి ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాం. మన ఆనియన్స్ కూడా బాగా వేగిపోయాయి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయింది. ఈ టైంలో మనము టమాటోస్ వేసేద్దాం. టమాటోస్ వేసేస్తున్నాను. బాగా ఒకసారి తిప్పుకొని, ఆల్రెడీ ఇందాక ఉప్పు వేసాం కాబట్టి ఇంకా మళ్ళీ ఇప్పుడు ఉప్పు వేసే పని లేదు. ఈ టమాటాలు బాగా మగ్గి గుజ్జు గుజ్జుగా అయిపోవాలన్నమాట. అయిపోయే వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. చూసారా, మన కర్రీ మంచిగా టమాటోస్ ఉడికిపోయాయి అన్నమాట. ఇంక ఇప్పుడు మనం ఇందులో కారము, ధనియాల పౌడర్ అది వేసేద్దాం. ధనియాల పౌడర్, ధనియా పౌడర్ వేస్తున్నాను. ధనియా పౌడర్ కూడా కొద్దిగా నూనెలో వేగనిచ్చేద్దాము. తర్వాత కారం, కారం మీ టేస్ట్కి తగ్గంత వేసుకోండి. ఈ కారం కూడా కొద్దిగా అలా ఆయిల్లో కొద్దిగా వేగితే బాగుంటుంది అన్నమాట. తర్వాత ఇందులో తాటి ముంజలు వేసేస్తున్నాను. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. Ice apple. ఇప్పుడు మూత పెట్టి మంచిగా, ఇందులో వాటర్ ఉంటుంది ఆల్రెడీ, తాటి ముంజల్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి మనం మూత పెట్టి మగ్గనిద్దాం. మన కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామా? ఆహా, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా వాటర్ యాపిల్. సూపర్గా కుక్ అయిపోతుంది. ఇందులోనే వాటర్ ఉంటాయి, కానీ మనకి కొంచెం గ్రేవీ లాగా కావాలి కదా కూర, అందుకోసం అని చెప్పి కొంచెం వాటర్ వేస్తున్నా. ఇప్పుడు ఈ వాటర్లో మంచిగా మగ్గిపోతాయి. మూత పెట్టి మగ్గిచ్చేసుకుందాం.
పాలు పోసేసుకుంటున్నా. కమ్మగా ఉంటుందండి ఇది, మనకి అన్నంలోకి రొట్టెల్లోకి అన్నిటికీ పనికి వస్తుంది కదా గ్రేవీ లాగా. ఇంకా మూత పెట్టేసుకుందాం. కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి ఆఫ్ చేసేద్దాం. మన కర్రీ రెడీ అయిపోయిందండి. అది ఫ్యాంటాస్టిక్, ఎంత బాగుందో చూడండి. మనము మంచిగా రొట్టెల్లోకి అన్నంలోకి నంచుకోవడానికి ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే అన్నమాట. మంచిగా దీన్ని ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ. మంచిగా పుల్కాలు చేస్తున్నాను. ఇది పక్కకు పెట్టుకొని బాండి పైన పొయ్యి మీద పెట్టేసుకుందాం. మంచిగా అన్నంలోకి కూడా బాగుంటుందండి. గ్రేవీ బాగా అయింది కదా తాటి ముంజల కర్రీ. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా తాటి ముంజల కర్రీ. <laughs> నిజంగా కప్లోకి తీసుకుందాం కొంచెం. మరి చి ముక్క చిదిరే వరకు ఉడకబెట్టకండి, ఇంకా మరి ఏముంటుంది, తాటి ముంజలు ఎక్కడ కనిపిస్తాయి మనకి. కొద్దిగా కొత్తిమీరతో మంచిగా గార్నిష్ చేసుకుందాం. ఒక్క పుల్కా రెడీ అయితే ఎలా ఉంది తాటి ముంజల కర్రీ కామెంట్ చేయండి. పిల్లలకి తెగ నచ్చుతుంది. అదండి పుల్కా విత్ తాటి ముంజల కర్రీ. వేడి వేడి పుల్కాలు, వేడి వేడి కర్రీ. ఆహా, అద్దరిపోయింది, సూపర్ అండి, కమ్మగా ఉంది. కొద్దిగా మన సొరకాయ కూర ఎలా ఉంటుంది కొంచెం అలా ఉంటుంది, కానీ తాటి ముంజల టేస్టే ఉంటుంది. కాలుతున్నాయి తినడానికి తాటి ముంజలు, ఫోర్క్తో తినాలి.
మ్మ్. సూపర్. కాలుతున్నా తినేసా. ఎక్స్ట్రాడినరీ అండి, చాలా బాగుంది. ఇప్పుడు ఈ ఈ స్టేజ్లో ఉండే తాటి ముంజలు దొరుకుతున్నాయి. మీరు కూడా తెచ్చి ట్రై చేసి చూసి నాకు కామెంట్ చేయండి. ఫెంటాస్టిక్ అనపోతే చూడండి. ఇలాగే మంచి మంచి వంటలన్నీ చూస్తూ ఉండండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.